Hello everyone, welcome to Vastralatha. ఇవాళ మీకోసం చాలా మంచి కలర్ కాంబినేషన్లో sarees చూపిస్తున్నానండి. శారీ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది చూడండి. శారీ బార్డర్ చూసారు ఎంత బాగా ఇచ్చారో. ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. మొత్తం శారీ అంతా ఎలిఫెంట్స్ అండి. చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్ శారీ, మీరు రోజంతా క్యారీ చేయొచ్చు. ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. బార్డర్ డిజైన్ ఏదైతే ఇచ్చారో బ్లౌజ్ డిజైన్ కూడా అదే ఇచ్చారు. పళ్ళు కూడా చాలా బాగుంది, చాలా రిచ్గా ఇచ్చారు. శారీ అయితే చాలా బాగుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మన సబ్స్క్రైబర్స్కి అయితే హండ్రెడ్ రూపీస్ తగ్గించి త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నామండి. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ వచ్చింది చూడండి. అంటే మొత్తం శారీ అంతా ఎలిఫెంట్సే ఉంటాయి. మనకి బార్డర్ డిజైన్ మారుతుంది. దీంట్లో బ్లాక్ వచ్చిందండి బార్డర్ డిజైను. శారీ ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా నీట్గా ఉంది. మీకు బ్లౌజ్ చూసేసరికి బ్లాక్లో చాలా మంచి డిజైన్తో వచ్చింది. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ శారీ ప్రైస్ కేవలం మన సబ్స్క్రైబర్స్కి మాత్రమేనండి, త్రీ ఫిఫ్టీకి వస్తుంది. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఇంకో కలర్ చూపిస్తున్నాను. ఇది బార్డర్ వచ్చేసి నావీ బ్లూ వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. పళ్ళు చూసారా, చాలా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోకండి. మీరు శారీ వేర్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. సూపర్గా ఉంది శారీ అయితే. మొత్తం త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you for watching.